కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో జరుగుతున్న అభివృద్ధి సంక్షేమ పథకాలే తమకు ప్రచార అస్త్రాలని జూబ్లీహిల్స్ అసెంబ్లీ నియోజకవర్గం బోరబండ 103 డివిజన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు బి అశోక్ తెలియజేశారు. తమ అభ్యర్థి నవీన్ కుమార్ యాదవ్ గెలుపు ఖాయమని కూడా ఆయన వివరించారు. బోరబండ పరిధిలో ఆయన కాంగ్రెస్ పార్టీ తరఫున ముమ్మరంగా ఎన్నికల ప్రచారంలో పాల్గొంటున్నారు. కాంగ్రెస్ అభ్యర్థిని జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఎందుకు గెలిపించారో వివరిస్తున్నారు. ఈ సందర్భంగా మాట్లాడారు. సన్నబియ్యం కాంగ్రెస్ పార్టీ ఘనత కాదా అని తెలిపారు. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో బీఆర్ఎస్ ని ప్రజలు తినేవాళ్లు కాదని చెప్పారు. సన్నబియ్యం పథకానికి ప్రజల్లో బ్రహ్మాండమైన స్పందన ఉందని చెప్పారు. అదేవిధంగా ఎన్నో సంవత్సరాలుగా పెండింగ్ లో వచ్చిన కొత్త రేషన్ కార్డులు కూడా ఆమె ముఖ్యమంత్రి ఇచ్చారని అశోక్ తెలిపారు. ఇన్ఛార్జీలు కూడా ముమ్మరంగా కాంగ్రెస్ ప్రచారంలో పాల్గొంటున్నారని తెలిపారు. అడుగడుగునా కాంగ్రెస్ ప్రచారంలో స్వర్గీయ తమ నేత పీజేఆర్ ముద్ర కనిపిస్తుందని తెలిపారు. ఎప్పుడైనా కాంగ్రెస్ ప్రభుత్వంతోనే జూబ్లీహిల్స్ అసెంబ్లీ నియోజకవర్గం అభివృద్ధి ముడిపడి ఉన్నదనే విషయాన్ని అశోక్ గుర్తు చేశారు. స్వర్గీయ పీజేఆర్ తో ఉన్న అనుబంధాన్ని ఆయన గుర్తు చేశారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ కుమార్ యాదవ్ భారీ మెజారిటీ గెలిపించాలని బోరబండ డివిజన్ ప్రజానికానికి మరియు జూబ్లీహిల్స్ నియోజకవర్గం సమస్త ఓటర్లకు బి అశోక్ విజ్ఞప్తి చేశారు.
ఇప్పుడు మనం తెలంగాణ రాష్ట్రంలోని జూబ్లీహిల్స్ అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో ఉన్న 103 బోరబండ డివిజన్లో ఉన్నాము. ముఖ్యంగా ఇక్కడ ఎలక్షన్ కూడా ఓవరావర్గా సాగుతుంది. ఈ స్థానాన్ని కైవసం చేసుకునే దిశగా ముఖ్యంగా అధికార పక్షమైన కాంగ్రెస్ పార్టీ వ్యూహాత్మకంగా ముందుకు సాగుతుంది. ఈ క్రమంలోనే బోరబండ డివిజన్ కాంగ్రెస్ అధ్యక్షుడు మరియు సీనియర్ నేత బి అశోక్ మనతో ఉన్నారు. అశోక్ గారు చెప్పండి, బోరబండ డివిజన్లో ప్రచార సరళి ఎలా ఉంది?
ప్రచారం బాగానే నడుస్తుందండి. మార్నింగ్ సీతక్క గారు వచ్చారు, అలాగే నవీన్ యాదవ్ వచ్చారు మా క్యాండిడేట్. తర్వాత చైర్మన్లు వచ్చారు, మా లోకల్ కార్పొరేటర్ బాబా ఫైసుద్దీన్ వచ్చిండు. కార్యకర్తలం అందరూ కలిసి సైడ్ వన్ కాలనీలో పాదయాత్ర ఇంటింటికి తిరుగుతూ నవీన్ యాదవ్ను గెలిపించాలని ప్రభుత్వం చేసిన పథకాలను చెప్పుకుంటూ, అలాగే మా సీఎం గారు రేవంత్ గారు ఆయన చేసిన అభివృద్ధిని మొత్తం చెప్పుతూ ఇంటింటికి తిరుగుతున్నాం మేము. నవీన్కు గెలిపియాలే గెలిపియాలనే తిరుగుతున్నాం మేము.
అంటే మీకు ఇన్ఛార్జ్ మంత్రి ఎవరు?
మాకు ఇన్ఛార్జి మంత్రి వివేక్ అన్న గారు, మినిస్టర్. ఆయన కూడా వచ్చిండు, ఆయన కూడా తిరుగుతుండు. ప్రస్తుతానికైతే ఇప్పుడు 2 డేస్ నుంచి సీతక్క గారు వస్తుర్రు. పొద్దున మార్నింగ్ 8:30కే స్టార్ట్ చేసాం మేము. 8:30 to 12:30 వరకు నడిచింది, 1 o'clock వరకు నడిచింది.
అంటే ముఖ్యంగా ఏ అంశాల మీద ప్రచారంలో ఫోకస్ చేస్తున్నారు?
ఇప్పుడు ప్రభుత్వము రేవంత్ రెడ్డి సర్కారు సన్న బియ్యం గతంలో 10 సంవత్సరాలు టీఆర్ఎస్ ప్రభుత్వం చేసింది, ఒక్కరికి రేషన్ కార్డు ఇవ్వలేదు. ఇప్పుడు వచ్చిన తర్వాత కొన్ని వేల రేషన్ కార్డులు ఇచ్చారు రేవంత్ రెడ్డి అన్నగారు.
ఇప్పుడు సన్న బియ్యం ఇస్తుర్రు. మామూలు ఇంతకుముందు ఇచ్చేటి దొడ్డు బియ్యం. ఆ దొడ్డు బియ్యం ఏంది తీసుకురావాలి, బ్లాక్లో అమ్ముకోవాలి, 5 రూపాయలకు 10 రూపాయల కిలో. ఇప్పుడు ఇచ్చిన బియ్యాన్ని ప్రతి ఒక్కరు పేదవాళ్ళు తింటుర్రు. అది మాకు ప్లస్ పాయింట్.
అంటే ఇంకేమన్నా అన్న ఇందిరా హౌసెస్ కానీ ఇంకేమున్నాయి బాగా బెనిఫిట్?
ఎందుకంటే ఇప్పుడు బస్సు ఫ్రీ అయింది మహిళలకు. ఇప్పుడు ఎంప్లాయీస్ ఉన్నారు, డైలీ జాబ్ చేసేవాళ్ళు, వాళ్ళు మినిమం నెలకు 1500 పాస్ తీసుకుంటారు. అలాంటిది ఇప్పుడు సేవ్ అయింది, నెలకు 1500 సేవ్ అవుతుంది. తర్వాత గ్యాస్ ఇచ్చారు, ఫ్రీ గ్యాస్ వచ్చింది కొంతమందికి, 200 యూనిట్ కరెంట్ ఫ్రీ వచ్చింది. అవి జరుగుతున్నాయి. ఇంకా మొన్న జాబ్ మేళా జరిగింది. ఇంతకుముందు గత ప్రభుత్వంలో జాబ్ మేళా పెట్టిర్రు, అది అంతవరకే అయిపోయింది. ఇప్పుడు వచ్చిన తర్వాత గ్రూప్ 1 కానీ గ్రూప్ 2 కానీ జాబు వచ్చినాయి, వాళ్ళందరికీ సర్టిఫికెట్లు ఇచ్చారు. వాళ్ళంతా కూడా ఇప్పుడు జాబులలో జాయిన్ అవుతుర్రు. మరి అది మాకు ప్లస్ పాయింటే కదా.
అంటే ఇప్పుడు ప్రజల్లో కూడా స్పందన ఏమన్నా సమస్యల మీద
స్పందన ఫుల్ ఉంది. ఇంతకుముందు గతంలో నవీన్ గారు ఎంఐఎం నుంచి నిలబడ్డారు, సెకండ్ లీడ్ వచ్చిండు. తర్వాత మళ్ళీ ఎలక్షన్లో ఇండిపెండెంట్గా చేసిండు, 18,000 ఓట్ల మెజార్టీ తీసుకుండు. తర్వాత 23లో ఇవ్వలేదు, అప్పుడు కాంగ్రెస్ పార్టీలో కలిసిండు, కలిసి ఇన్ఛార్జ్గా ఇచ్చారు ఎలక్షన్లో. కంటిన్యూ కాంగ్రెస్ పార్టీలో మూవ్మెంట్ అవుతుండు. ఇప్పుడు ఆయన గతంలో ఆయన చేసిన కొన్ని సేవలు అది కానీ అన్నీ ఆలోచించి మా అధిష్టానం రేవంత్ అన్న గారు, మిగతా మహేష్ గౌడ్ గారు అందరు కలిసి టికెట్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు కంపల్సరీ మేము భారీ మెజార్టీతోనే నవీన్ గారిని గెలిపిస్తాము. కాంగ్రెస్ పార్టీ జూబ్లీహిల్స్లో రెపరెపలాడుతుంది. మెజార్టీ 1,00,000 మెజార్టీ కూడా వస్తుంది. ఇంతకుముందు గతంలో బోరబండ డివిజన్లో జూబ్లీహిల్స్ కాన్స్టిట్యూషన్లో ఎంపీ ఎలక్షన్లో 19,000 మెజార్టీ ఇచ్చాం మేము. తర్వాత షేక్పేట వచ్చింది, రెండే వచ్చినాయి జూబ్లీహిల్స్ కాన్స్టిట్యూషన్లో. దానం నాగేందర్ గారు నిలబడ్డారు ఎంపీగా. జూబ్లీహిల్స్లో రెండే రెండు మెజార్టీ ఇచ్చినాం. ఇప్పుడు కూడా నవీన్ గారికి మా బోరబండ డివిజన్ నుంచి 50,000 మెజార్టీతో మేము గెలిపిస్తాం. బోరబండ డివిజన్, మిగతా డివిజన్లు కూడా మాకు ఆ భరోసా ఉంది.
ముఖ్యంగా బోరబండ డివిజన్లో ఏం సమస్యలు ఉన్నాయి?
సమస్యలు ఇంతకుముందు గతంలో ఉండే వాళ్ళు చేయలేరు. మాగంటి గోపీనాథ్ గారు అక్కడక్కడ కొన్ని చేసిండు, అది అయిపోయింది. డిప్యూటీ మేయర్ ఉండే బాబా ఫసీద్, అతను కూడా చేసిండు కొన్ని వర్కులు, అది కంటిన్యూ అవుతుంది. ఇప్పుడు మన రేవంత్ అన్న సర్కార్ వచ్చి ఇమీడియట్లీ ఫండ్ శాంక్షన్ చేసి దాదాపు జూబ్లీహిల్స్ కాన్స్టిట్యూషన్లో 150 కోట్లు శాంక్షన్ అయింది. మా బోరబండ డివిజన్ కూడా దాదాపు 8, 9, 10 కోట్లు శాంక్షన్ అయింది. ఇప్పుడు ఆ వర్కులు నడుస్తున్నాయి. మొన్న ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత వర్కులు స్టాప్ చేసారు. ఆల్రెడీ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ, వాటర్ లైన్ కానీ, సీసీ రోడ్లు ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్ కోడ్ కానీ మళ్ళీ వర్కులు స్టార్ట్ అవుతున్నాయి. ఆల్రెడీ శంకుస్థాపన వర్క్ స్టార్ట్ అయింది. ఇప్పుడు ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి ఆగింది. ఇప్పుడు నవీన్ గారు గెలిచిన తర్వాత ఇంకా బాగా డెవలప్ అవుతుంది.
అంటే మీ డివిజన్ బోరబండ డివిజన్ పార్టీలో కాంగ్రెస్లో ఐక్యత ఉందా, ఎట్లా ఉంది?
ఐక్యత ఉంది మాకు, ఐక్యత లేదని సమస్య కాదు, అందరు కలిసిమెలిసి పనిచేస్తున్నాము, ఐక్యత ఉంది మాకు.
ముఖ్యంగా కాంగ్రెస్ తెలంగాణ ఐకాన్ అనొచ్చు, పీజీఆర్తో మీకున్న అనుబంధం.
పీజీఆర్ తర్వాత మళ్ళీ నెక్స్ట్ పీజీఆర్ అడుగుల్లో నవీన్ గారు వస్తారు. ఒకప్పుడు పీజీఆర్ 100 మంది ఉన్న పలాని పేరు పెట్టి పిలిచేవాడు. ఇప్పుడు అలాంటిది నవీన్ కూడా స్టెప్ బై స్టెప్ వస్తుండు. ఆయన కూడా కొన్ని రోజుల తర్వాత మంచి నాయకుడు అవుతాడు, బాగుంటుంది.
అంటే బీఆర్ఎస్ అనేది ఏంటంటే ముఖ్యంగా అపోజిషన్ బీజేపీ కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు, ఈ 2 ఇయర్స్లో చేసింది ఏం లేదు అన్ని అలవిగాని హామీలు చేసి అధికారంలోకి వచ్చిందని అంటారు. అది పబ్లిక్లో ఇంపాక్ట్ ఉంటుందా?
కంపల్సరీ ఉంటుంది. ఏం చేశారు వాళ్ళు? టీఆర్ఎస్ వాళ్ళు స్థలాలు అమ్ముకుర్రు, గవర్నమెంట్ ల్యాండ్లు అమ్మిర్రు, అది అమ్మిర్రు, కాళేశ్వరం కట్టిర్రు, ఇది కట్టిర్రు, అంతా కుంభకోణాలే అంతే కదా. పబ్లిక్ చేసింది ఏముంది? డబుల్ బెడ్రూమ్, డబుల్ బెడ్రూమ్ వేల లక్షలు ఇస్తున్నామన్నారు. అప్లై చేసి కొంతమందికి రానే రాలేదు. అవి మొత్తం కూలిపోతున్నాయి, పెయింటింగ్ పోయింది, అంతా పోయింది. ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఇందిరమ్మ ఇల్లు అని శాంక్షన్ చేసింది రేవంత్ ప్రభుత్వం. దానికి 5 లక్షల రూపాయలు ఇస్తారు సొంత స్థలం ఉన్నోళ్ళకు, అది కట్టుకోరా అని ఇచ్చారు. ఒకప్పుడు బోరబండలో పట్టాలు కూడా పీజీఆర్ ఇప్పించింది. ఇప్పుడు 1975కు అప్పుడు ఎమ్మెల్యేగా ఉండే, ఆ తర్వాత సరోజిని రెడ్డి, పుల్లారెడ్డి మినిస్టర్, ఆమెను పిలిపించి బోరబండలో పట్టాలు కూడా ఇప్పించడం జరిగింది. అతను లోన్లు ఇప్పించి కూడా ఇండ్లు కట్టడం జరిగింది బోరబండలో. ఒకప్పుడు బోరబండలో కరెంట్ లేదు, అది పీజీఆర్ వచ్చిన తర్వాతనే అయింది. వాటర్, మంజీరా వాటర్ కూడా లేదు, అది పీజీఆర్ వచ్చిన తర్వాతనే అయింది. ఎన్నో రకాలు పీజీఆర్ అభివృద్ధి చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఇప్పటిదాకా చేసింది కాంగ్రెస్ ప్రభుత్వమే. మిగతా వాళ్ళు టీఆర్ఎస్, తెలుగుదేశం అందరు వచ్చిర్రు పోయిర్రు, ఒకసారి గెలుస్తారు మళ్ళీ తిరిగి చూడరు. ఇప్పటి వరకు కాంగ్రెస్ కాంగ్రెసే ఉంది. గతంలో కొంచెం జరిగింది కింద మీద, ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ పుంజుకుంది, ఇప్పుడు కాంగ్రెస్ విన్ అవుతుంది.
అంటే చివరగా బోరబండ డివిజన్ ప్రజలకు కానీ జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలకు కాంగ్రెస్కి ఎందుకు ఓటేయాలి, మీరు బహిరంగంగా ఏమి విజ్ఞప్తి చేయదలుచుకున్నారు?
బహిరంగ చేసేదండి, రేవంత్ సర్కారు బాగానే చేస్తుంది. ఇప్పుడు టీఆర్ఎస్ గెలిచినా చేసేది ఏముండదు, ప్రతిపక్షం హోదా అంతే. ఇప్పుడు నవీన్ గారు గెలిచిర్రు అనుకో, కొన్ని వేల కోట్లు వస్తాయి ప్రభుత్వానికి, ప్రభుత్వం తరఫున డెవలప్మెంట్ వస్తుంది. ఆ డెవలప్మెంట్ 3 ఇయర్స్ లోపల బాగా చెయ్యొచ్చు. అపోజిషన్ వాళ్ళు గెలిచిరంటే ఏముంటుంది, అంతకే ఉంటుంది, బీజేపీ కానీ టీఆర్ఎస్ కానీ. అందుగురించే ప్రజలు కూడా ఆలోచించేది ఏంటంటే గవర్నమెంట్ ఏది ఉంది ఆ క్యాండిడేట్ను గెలిపేయాలని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. వాళ్ళు కూడా మాకు చెప్తుర్రు, కంపల్సరీ మేము నవీన్ గారికి ఇస్తాము, గెలిపిస్తామని చెప్తుర్రు.
ధన్యవాదాలు అశోక్ గారు.
Thank you.
కెమెరామెన్ ఎస్.